ఇక నేను నిన్న చెప్పిన కదా, కొలువు ఎక్కగానే యాది చేసి ఇప్పుడు సప్పుడు లేదు. మాజీ డిఎస్పీ నళిని ఆవేదన. కొలువు ఎక్కగానే మీద మీద యాది చేసి ఇప్పుడు సప్పుడే చేస్తలేడు అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాజీ పోలీస్ అధికారిని నళిని సోషల్ మీడియాలో ఆసక్తికరమైన పోస్టు చేశారు. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నళినిని పిలిపించుకొని ఆమెతో చర్చలు జరిపారు. కానీ ఆమె డిమాండ్లకు ప్రభుత్వం ఇప్పటివరకు నెరవేర్చలేదు. దీంతో అసహనం వ్యక్తం చేస్తున్న నళిని తన సోషల్ మీడియాలో అడుక్కునే వారికి ఇచ్చే విలువ కూడా తనకు ఇస్తారో లేదో అని అనుమానం వ్యక్తం చేస్తారు. ఒకే నెలలో తన పిటిషన్పై ఎంక్వైరీ చేస్తానని అన్నారని, కానీ 7 నెలలైనా ఊసే ఎత్తడం లేదని పేర్కొన్నారు. మధ్యలో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు కూడా జరిగాయని, ఆశ్చర్యంగా తన ఊసే ఎత్తలేదని ఆవేదన వ్యక్తం చేశారు నళిని గారు. నేను చెప్పిన కదా, మాజీ డిఎస్పీ నళిని గారికి సంబంధించి తన రాజకీయ అవసరం కోసం, తన పబ్బం కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కాలం ఎల్లదీసింది. నేను చెప్పిన కదా, ఇక్కడ పూర్తి స్థాయిలో నళిని గారికి సంబంధించి వారి యొక్క అకౌంట్లో పూర్తిగా రాసుకొచ్చేళ్ళు what is what, అసలు ఏం జరిగింది, ఏం కథ. అప్పుడు మీద మీద పడి మా బిడ్డ నళిని, నా బిడ్డ నళిని అన్నట్టుగా ఏంది అంటే తండ్రి ప్రేమను చూపించింది. అలా బిడ్డను అసలు కాంతలేడు, ఏంది అంటే బిడ్డ అంటే ఏమో తెలియదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నాడు అంటూ అక్క చెప్పుకొచ్చింది. నేను చెప్పిన కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీద మీద వాడి మొత్తం ఏది అంటే యాది చేసిండు. దశాబ్ది ఉత్సవాలలో ఎక్కడైనా పేరు వస్తుందేమోనని పాపం అక్క ఎదురు చూపులు చూసింది. పోనీ ఒకే నెల అతను సరే కొత్తగా వచ్చిన ప్రభుత్వం 2 నెలలు 3 నెలలు 4 నెలలు టైం ఇద్దామని చూసింది. సరే పార్లమెంట్ ఎన్నికలని ఇప్పటికీ కూడా ఎంక్వైరీ పూర్తి కాకపోయి అధికారుల మీద చర్యలు ఎట్లా తీసుకుంటారు అక్క, నువ్వు ఎట్లా నమ్మినావు నాకు అర్థమైతలేదు. వాళ్ళ గురువు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్నది వీళ్ళు, మరి ఆంధ్రకు సంబంధించిన అప్పటికి ఆ ఉన్నతాధికారులే నీ మీద జులుం చేసిర్రని చెప్తే ఇక గాదేడవుతుంది చెప్పు. ఇగో అక్క రాసుకొచ్చింది, ఒక వర్ణాతీతమైన బాధ కాదు, మామూలు బాధ కాదు. ఇక మీరే ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా, ఇంత ఘోరమా?